తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
Welcome to iDream Media. So జనరల్గా ఒబెసిటీ, ఊబకాయం అన్ని రకాల అనారోగ్య సమస్యలకు ఇదే ప్రధాన కారణం అని చెప్తూ ఉన్నారు. అయితే అసలు ఈ ఊబకాయం దీన్ని ఎలా మనం డిఫైన్ చేస్తాము, ఎవరు లావుగా ఉన్నారని చెప్తాము? సో దీన్ని తగ్గించుకోవడానికి ఇప్పుడు రకరకాల ఇంజెక్షన్స్ వచ్చాయి కదా, సో వాటిలో ఏది బెస్ట్? అందరికీ ఇంజెక్షన్స్ అయినా డైట్తో కూడా మనం తగ్గొచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ నవ్య ఉన్నారు ఫ్రమ్ సాషా లాక్స్. మ్యామ్ నమస్తే.
హలో అండి.
మ్యామ్, జనరల్గా కూడా ఊబకాయం, ఒబెసిటీ అంటే లావుగా ఉన్నారు లావుగా ఉన్నారు అని ఒక ఫీమేల్ని లావుగా ఉన్నారు అంటే చాలా హర్ట్ అయిపోతారు.
అవును.
అసలు ఈ లావు, ఈ ఊబకాయం, ఈ బాడీ షేమింగ్ అసలు ఎట్లా చెప్తారు మ్యామ్? ఇది అసలు ఎందుకు లావు అవుతున్నాం మనం?
సో లావు అనేది, ఒబెసిటీ అనేది అది జస్ట్ మనము ఒక ఇండెక్స్ ఉంటుంది, బేసల్ మెటబాలిక్ ఇండెక్స్ అని. మనం దాంతో దాన్ని క్యాల్కులేట్ చేయొచ్చు. మన బిఎంఐ అంటే మన హైట్, మన వెయిట్ బై హైట్ క్యాల్కులేట్ చేసినప్పుడు 25 కన్నా తక్కువ ఉంటే అది హెల్దీ వెయిట్, 25 కన్నా. 25 to 30 ఉన్నప్పుడు ఓవర్ వెయిట్ అంటాం. 30 అబవ్ ఉంటే ఒబీస్, 35 అబవ్ ఉంటే వెరీ ఒబీస్. సో ఒబేసిటీతో ఉట్టి చూస్తానికే కాదు, చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. మనం లావ్ అయిన కొద్దీ మనకి మోకాలు నొప్పులు తొందరగా వస్తాయి, జుట్టు తొందరగా రాలిపోతుంది, ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి, ఇవన్నీ. ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పినట్లు ఫీమేల్ బాడీ షేమింగ్ అంటాం కదా, అమ్మాయిలు చాలా హర్ట్ అవుతారు. అట్లా మనం అనకూడదు, ఎందుకంటే హార్మోన్స్ వల్ల కూడా అమ్మాయిలు లావ్ అవుతారు. పీసీఓఎస్ ఉండొచ్చు, హైపోథైరాయిడిజం ఉండొచ్చు, వీటి వల్ల కూడా మనం ఏం తినకపోయినా కూడా లావ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
చాలా మంది అమ్మాయిలు చెప్తూ ఉంటారు, అంటే జనరల్గా కూడా ఎవరైనా ఒక డాక్టర్ని చెప్పండి, నేను ఏం తినట్లేదు, తినకపోయినా నేను లావ్ అయిపోతున్నాను. అది ఎంత పెయిన్ఫుల్ గా చెప్తారంటే నిజంగా మ్యామ్.
అవును. సో పీసీఓఎస్ ఇట్లాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే మన మెటబాలిక్ రేట్ అంటే మన ఫ్యాట్ బర్నింగ్ రేట్ తగ్గిపోతుంది. సో వాళ్ళు తక్కువ ఫుడ్ తిన్నా కూడా వాళ్ళు లావ్ అవుతారు, అంటే ఫాస్ట్గా తగ్గరు. ఇప్పుడు మీరు చాలాసార్లు చూసుంటారు, ఇద్దరు ఉన్నారు, ఒకళ్ళు బాగా తింటారు కానీ నార్మల్గా సన్నగా ఉంటారు, ఒకళ్ళు చాలా తక్కువ తింటారు అయినా లావు ఉంటారు. సో ఇది ఎందుకు అంటే ఉట్టి ఫుడ్డే కాదు, మన హార్మోన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఎవరైనా మేము ఒబేస్గా ఉన్నాము అని మీ దగ్గర వచ్చినప్పుడు అంటే ఎట్లా వాళ్ళని ఎట్లా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది?
సో ఎవరన్నా ఒబీస్ ఉన్నప్పుడు ఫస్ట్ మనం ఎప్పుడైనా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కంపల్సరీ. ఎందుకంటే ఒబెసిటీతో డిసిప్లిన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఒక 2 వారాలు తినకపోవచ్చు, ఒక 2 kgs ఒక 1 kg తగ్గచ్చు, కానీ మళ్ళీ ఇమీడియట్లీ తింటే మళ్ళీ లావ్ అవుతా కదా. సో మన బాడీలో ఏంటంటే ఫిక్స్డ్ ఫ్యాట్ సెల్స్ ఉంటాయి. ఫ్యాట్ సెల్స్ అనేది మనం పుట్టినప్పుడు 100 ఉంటే 100 ఉంటాయి. కాకపోతే ఏమవుతుందంటే మనం వెయిట్ గెయిన్ అయినప్పుడు ఆ సెల్ సైజ్ పెరుగుద్ది, మనం డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసినప్పుడు సైజ్ తగ్గుద్ది. సో దాంతో మనం సన్నగా అవుతాం, కానీ ఆ ఫ్యాట్ సెల్స్ అనేది అంతే ఉంటాయి. ఈ ఫ్యాట్ సెల్స్కి మెమరీ సెల్స్ అనేవి ఉంటాయి. అంటే కొంతమంది సన్నగున్నోళ్ళు మీరు చూస్తే ఎంత తిన్నా కూడా కొంచెం లావు అవుతారు, అంతేగాని అబ్నార్మల్గా గారు.
అవును.
కానీ ఎవరైతే చాలా లావు ఉన్నారో, చాలా డైట్ చేసి చాలా సన్నగా అయినా కూడా వాళ్ళు కొంచెం తినంగానే వాళ్ళ మెమరీ సెల్స్ అనేది తీసుకొని మళ్ళీ లావ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. అది జెనెటికల్‌గా కూడా ఉంటుందా ఇది?
జెనెటికల్లీ, హార్మోనలీ, మళ్ళీ గట్ నుంచి బ్రెయిన్కి కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. లెప్టిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ ఏంటదంటే మన ఫుడ్ ఫుల్ కాగానే పొట్టలో బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తుంది, చాలు ఆకలి, ఇప్పుడు కాటలు తినేసాము, స్టమక్ is full అని.
అవును.
సో అప్పుడప్పుడు ఈ సిగ్నలింగ్ వీక్ అయినప్పుడు కూడా మనము తెలియక ఎక్కువ తింటాం. సో దానివల్ల వెయిట్ గెయిన్ అనేది అవుతుంది.
ఓకే. కొందరు ఉమెన్ ఎలా ఉంటారంటే అప్పటి వరకు బాగానే ఉంటారు, పిల్ల డెలివరీ అవ్వగానే లావైపోతారు. ఆ లావు కూడా ఎలా ఉంటుందంటే మ్యామ్, ఇక్కడ నుంచి చాలా లావైపోతారు. ఇది ఎందుకు?
సో డెలివరీ ఒకవేళ అప్పుడప్పుడు మనము ఐవీఎఫ్ ఇంజెక్షన్ చేసుకుంటాం. అవన్నీ హార్మోనల్ ఇంజెక్షన్స్, దాంతో కూడా కొంతమంది చాలా వెయిట్ గెయిన్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే మన పాతకాలంలో ఇద్దరు మనుషులు ఉన్నారు అని చెప్పి మన ఇంట్లో పేరెంట్స్ కూడా ఎక్కువ ఫుడ్ పెడతారు. కాకపోతే అది కూడా రాంగ్ కాన్సెప్ట్. మనకున్న ఫుడ్లోనే బేబీ పెరుగుద్ది, మనం ఎక్స్ట్రా ఫుడ్ తినే అవసరమే లేదు During pregnancy.
డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ.
So మన ఒక పర్సన్ ఫుడ్డే తినాలి. ఇప్పుడు మీరు యంగర్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తుంటే అందరు ఎక్కువ డబల్ ఫుడ్ తినద్దు అనే చెప్తున్నారు.
అవును.
సో ఆ ఫ్యాటీ ఫుడ్ మనం అక్కడ లావ్ అవుతాము. థర్డ్ థింగ్ ఏంటంటే మనం ఆబ్వియస్లీ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వర్కౌట్స్ చేయము, ఫుడ్ ఆకలి ఎక్కువ అవుతుంది, అదన్నీ హార్మోన్స్ వల్ల మనకి వెయిట్ గెయిన్ అనేది అవుతుంది.
ఓకే.
ప్రెగ్నెన్సీ అయిన డెలివరీ అయిన తర్వాత కూడా మళ్ళీ లాక్టేషన్ అని, రికవరీ టైమ్. సో అందుకని ఈజీగా ఎవరికైనా ప్రెగ్నెన్సీ తర్వాత ఒక 1 ఇయర్ అన్నా పడుతుంది కొంచెం వెయిట్ తగ్గుతానికి.
ఎస్ మ్యామ్, ఇంకొకటి కూడా చూస్తాము, బాడీ అంతా సన్నగా ఉన్నా కానీ పొట్ట ఎక్కువగా ఉంటుంది, పొట్ట లావుగా ఉంటుంది. దాన్ని కూడా మనం ఊబకాయమే అంటామా, ఒబెసిటీ అంటామా?
అది వర్స్ట్ ఫార్మ్ ఆఫ్ ఒబెసిటీ. అది విసరల్ ఫ్యాట్ అంటాం. విసరల్ ఫ్యాట్ అంటే పొట్టలో ఒక లైనింగ్ ఉంటుంది, ఆ లైనింగ్ లోపల ఉన్న ఫ్యాట్ని ఈ విసరల్ ఫ్యాట్. దీంతోనే మనకి డయాబెటీస్, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ హెల్త్ ఇష్యూస్ అన్ని ఈ విసరల్ ఫ్యాట్తోనే వస్తాయి.
ఈ ఎక్కడున్నా బాడీ అంతా సన్నగా ఉన్నా కానీ ఇక్కడ మాత్రం ఇది తగ్గించడానికి ఒక టఫ్ జాబు, ఎన్ని డైట్స్ చేసినా తగ్గదు, అసలు పొట్ట ఇలా లోపలికి వెళ్ళిపోవడం అనేది జరగనే జరగదు అంటారు కదా మ్యామ్.
అవును. సో దీనికి చెయ్యొచ్చు, కాకపోతే కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఎట్లాంటివి అంటే మనము పాపులర్లీ కూల్ స్కల్ప్టింగ్ అంటే క్రయోలైపాలసిస్ అంటే ఫ్యాట్ ఫ్రీజింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ ఏరియాలో మనం ఫ్యాట్ అదే ప్రోబ్స్ ఉంటాయి, అది -8 డిగ్రీస్కి వెళ్తుంది. -8 డిగ్రీస్కి వెళ్ళినప్పుడు మన ఫ్యాట్ సెల్స్ ఆ కోల్డ్ టెంపరేచర్కి సర్వైవ్ కాలేవు. సో సెల్ అపోప్టోసిస్ అంటాం, అంటే సెల్ చచ్చిపోతుంది. నేను మీకు చెప్పా కదా మనం పుట్టినప్పుడు ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఫ్యాట్ సెల్స్తో పుడతామని. సో మనం ఆ ప్రొసీజర్ చేసినప్పుడల్లా ఒక 10% ఫ్యాట్ సెల్స్ అనేవి చచ్చిపోతాయి. సో దాంతో ఏమవుతుంది, మనకి ఇంచ్ లాస్ అవుతుంది. కాకపోతే మళ్ళీ మనం ఫ్యూచర్లో ఫుడ్ తిన్నాం అనుకోండి, ఈ 90 సెల్స్ ఉన్నాయి కదా, అవి సైజ్ పెరగచ్చు కదా. సో అందుకనే మనం ఆ dietary modification, life style discipline అనేది కంపల్సరీ.
ఓకే.
అది నాన్ సర్జికల్లీ. సర్జికల్గా వచ్చినప్పుడు లైపోసాక్షన్స్ ఇవన్నీ చేస్తాం, దాంతో కూడా ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఉంటాయి. కానీ ఏది చేసినా మళ్ళీ మనం ఫుడ్ తింటే లావ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ లైపోసక్షన్స్ ఇవన్నీ కాకుండా ఓకే ఇంజెక్షన్స్ వచ్చాయి, అవి తీసుకోవచ్చు, మీరు సన్నగా అయిపోతారు అని. నిజంగానే ఓజెంపిక్, ఈ మౌంజారో ఇలాంటివి అంతా మిరాకిల్ చేస్తాయా? తీసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో డెఫినెట్లీ ఇవన్నీ నేను ఇందాక మీకు లెప్టిన్ హార్మోన్ అని చెప్పా కదా, ఇవన్నీ GLP-1 inhibitors. అంటే మనకి గట్ టు బ్రెయిన్ ఆ సిగ్నలింగ్ అనేది స్ట్రాంగ్గా చేస్తుంది. అంటే మనం కొంచెం తిన్నా కూడా మనకి ఫుల్ అనిపిస్తుంది. సో ఫుల్ అనిపించినప్పుడు తినము. మీకు చాలాసార్లు మనం చెప్తాం కదా, డయట్ అనేది 80%, ఎక్సర్సైజ్ అనేది 20%. ఏ weightloss ప్రోగ్రాంలో అయినా 20% వెయిట్ మనకి జిమ్కి వెళ్ళి weightloss అదే ఏమంటాం,
బరువు తగ్గించుకోవడం.
అదే జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకి ఆ రిజల్ట్ వచ్చేది 20%. మనం ఫుడ్ తిన్నప్పుడు ఈ ఎంత ఎక్సర్సైజ్ చేసినా మనం వెయిట్ తగ్గం. మనం ఫుడ్ కట్ చేస్తేనే వెయిట్ అనేది తగ్గుతాం. సో సిమిలర్లీ ఈ GLP-1 inhibitors ఏం చేస్తాయంటే మనకి ఫుడ్ సెటైటీ అంటాం, అంటే హంగర్ని తగ్గిస్తుంది, ఆ గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ని స్లో చేస్తుంది. ఈ స్లో చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనమే ఫుడ్ తినం, తిననప్పుడు ఆటోమేటిక్గా తగ్గిస్తుంది, మనం వెయిట్ తగ్గుతాం. ఇంకొకటి మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ మీద కూడా హెల్ప్ అవుతుంది. So definitely they are very very good, very helpful. In fact డయాబెటీస్కి ఇప్పుడు కొత్తగా ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ లాగా ఇస్తున్నారు ఇది. కాకపోతే ఈ మధ్య ఇంకొక ప్రాబ్లం ఏం చూస్తున్నామంటే చాలా మంది సెల్ఫ్ మెడికేట్ చేసుకుంటున్నారు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డోసేజ్ ఇష్టం వచ్చినట్లు పెంచుతున్నట్లు. సో మా క్లినిక్లో కూడా మేము ఇస్తాము. కాకపోతే చాలా మంది పేషెంట్స్ వచ్చి నాకు ఇంకా ఫాస్ట్ weightloss కావాలి, పెంచండి పెంచండి అని చెప్తారు. సో కాకపోతే అట్లా పెంచకూడదు, దేనికైనా ఒక ఆర్డర్లో వెళ్ళాలి. సో ఎవరైనా ఈ టెస్ట్, ఈ ఇంజెక్షన్ స్టార్ట్ చేసే లోపల ఫస్ట్ టైం కంపల్సరీ డాక్టర్ని విజిట్ కావాలి. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. సో మన లివర్ ఎంజైమ్స్ కానీ ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ని కానీ వెరీ రేర్ కాంప్లికేషన్స్ ఐస్ కానీ. సో కంపల్సరీ ఎవరన్నా డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేస్తున్నారంటే ఈ బ్లడ్ టెస్ట్, ఈ ఐ చెకప్ చేయించు తర్వాతే మీకు స్టార్ట్ చేస్తారు.
అవును, డాక్టర్ అయితే.
డాక్టర్
నార్మల్ సెంటర్స్ లో కూడా ఇస్తున్నారు ఇవి.
సో అది ఇవ్వకూడదు. ఏమైనా కాంప్లికేషన్ వస్తే ఎట్లా మేనేజ్ చేస్తారు? ఇప్పుడు మేము ఈ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఎవ్రీ మంత్ బ్లడ్ టెస్ట్ చేయించుతాము, ఎవ్రీ మంత్ చెక్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండదు కదా, ఏ ఎంజైమ్ ఎట్లా మారితే ఇమీడియట్లీ ఆపాలి ఆర్ ఎవరికి రెఫర్ చేయాలి, అవన్నీ వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండదు. అందుకనే ఎందుకంటే అది మీ హెల్త్, మీరు డెఫినెట్లీ దాన్ని జాగ్రత్త చూసుకోవాలి.
మ్యామ్, మనము కొన్ని కొన్ని వీడియోస్ చూస్తాము, చాలా లావు ఉంటారు ఒక నెల క్రితం, చాలా సన్నగా అయిపోతారు ఒక నెల తర్వాత. నిజంగానే నెలలో అంత తగ్గుతారా?
అంత తగ్గిన వాళ్ళు అది బేరియాట్రిక్ సర్జరీ అయి ఉండొచ్చు. సో బేరియాట్రిక్ సర్జరీ అంటే ఏంటదంటే,
కాదు, డైట్ లో చాలా చాలా ఇప్పుడు ఈ మధ్య వైరల్ అయిన డైట్స్ లో ఆ డైట్ చేసాము తగ్గాము అట్లా చెప్తున్నారు.
కష్టం అండి. <laughs> అంత కష్టం, అంత డైట్ చేసి
అంత డ్రాస్టిక్ కూడా weight loss అనేది అవ్వకూడదు కదా.
అంత డ్రాస్టిక్గా కాకూడదు. WHO ప్రకారము రూల్ ఏంటదంటే 0.8 to 1 kg per week కన్నా weight loss అనేది is not healthy. It's considered unhealthy weight loss అంటాం. సో ఎప్పుడైనా 0.7 to 1 kg లోపలే పర్ వీక్, అంటే ఒక నెలలో 3 to 4 kilos కన్నా తగ్గకూడదు. మీరు అట్లా తగ్గారంటే అంతే ఫాస్ట్గా కూడా పెరుగుతారు.
మ్యామ్, జనరల్గా ఒక డైట్ చేసినప్పుడు weight loss అవుతారు, అంటే బరువు తగ్గిపోతారు, కానీ స్కిన్ అంతా సాగి స్కిన్ అవుతుంది, ఏజ్ ఇంకా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలి?
సో దీనికి ఒక టర్మ్ వచ్చింది ఇప్పుడు, ఓజెంపిక్ ఫేసెస్ అంటాం. ఎవరైతే ఈ ఓజెంపిక్ ఇంజెక్షన్స్ బాగా ఓజెంపిక్ ఫేస్ అంటాం దాన్ని.
<laughs> ఓజెంపిక్ ఫేసెస్ వచ్చాయా?
సో సడన్ గా weight loss బాగా అయినప్పుడు ఏమైతుందంటే, నేను చెప్పా కదా మీకు ఆకలి కాదు ఈ ఇంజెక్షన్స్ తో. ఆకలి కానప్పుడు ఏమైతుంది, మీరు మీ ఫుడ్ తో పాటు ప్రోటీన్ కూడా తినరు. కానీ మనకి న్యూట్రిషన్ అనేది ఇంపార్టెంట్ కదా, ప్రోటీన్ అనేది కంపల్సరీ కదా మసిల్ కి ఆర్ మన బాడీకి. సో న్యూట్రిషన్ లేకపోతే ఆబ్వియస్లీ చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
అవును.
సో సడన్ గా weight loss అయినప్పుడు ఏమైందంటే ఇట్లా ఫేస్ అంతా ఇట్లా జారిపోయినట్లు, మనం చాలా పెద్దగా అనిపిస్తాం. సో అందుకని ఆ సస్టైన్డ్ weight loss గ్రాడ్యువలీ చేయించుకుంటూ ఏదో ఒకటి ప్రోటీన్ అనేది కంపల్సరీ తినాలి, మల్టీవైటమిన్స్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, మీ బేసిక్ వర్కౌట్ చేయాలి. మీరు ఎన్ని రోజులని ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు? దేనికైనా ఎండ్ అయితే ఉంటది కదా. సో అందుకని మీ లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకుంటూ కొంచెం తగ్గి హెల్ప్ తీసుకోవాలి, కానీ తర్వాత మీరు బయటకు వచ్చేసేయాలి. అదే కంటిన్యూ చేస్తే చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చాలా పాపులర్ అయింది. సో క్లినిక్ లో మేము చూసే కాంప్లికేషన్స్ ఏంటంటే హెయిర్ ఫాల్. చాలా మందికి హెయిర్ ఫాల్ ఉంటుంది, ఎందుకంటే సరిగ్గా ఫుడ్ తినరు. weight loss అనేది బాడీకి ఒక స్ట్రెస్ఫుల్ కండిషన్. మనం వెయిట్ ఆబ్వియస్లీ తగ్గుతున్నామంటే మనం తక్కువ న్యూట్రిషన్ తీసుకుంటున్నామని. సో హెయిర్ ఫాల్ విపరీతంగా అవుతుంది. మళ్ళీ ఈ ఫేస్ లూజ్ స్కిన్, ముడతలు తొందరగా వస్తాము, ఇవన్నీ ఇంజెక్షన్ సైడ్ ఎఫెక్ట్స్. ఇంకా తొందరగా ఇట్లా పెద్దోళ్ళకి ఇట్లా లూజ్ లూజ్గా ఉంటాయి స్కిన్.
చాలా మంది weight loss అయిన వాళ్ళు ఇక్కడ స్కిన్ చూస్తే ఎంత లూజ్ గా ఇట్లా పడిపోయినట్లే ఉంటుంది.
సో మీకు ఈజీలీ చెప్పొచ్చు ఎవరు ఇంజెక్షన్ తీసుకొని తగ్గారు, ఎవరు జిమ్కి వెళ్ళి టోనింగ్ చేసి తగ్గారో మేము చూడంగానే చెప్పొచ్చు. సో ఇంజెక్షన్స్ తీసుకున్నా కూడా జిమ్కి వెళ్ళి టోన్ చేసుకోవాలి బాడీని అనేది. ఆర్ స్కిన్ టైట్నింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి, ఆర్ఎఫ్ అని సైమంటేనియస్లీ. వెయిట్ తగ్గిన తర్వాత చేసుకుంటా అంటే అప్పటికి డ్యామేజ్ చాలా ఎక్కువ అయిపోతుంది.
ఓ, వెయిట్ తగ్గుతూనే ఇది చేయించుకోవాల్సి ఉంటుంది.
తగ్గుతూనే చేయించుకోవాలి.
అయితే ఇప్పుడు ఎవరైనా డెలివరీ తర్వాత పొట్ట సాగీగా ఉండడము అట్లా ఉంటుంది కదా, దాన్ని నార్మల్గా మళ్ళీ తేవడం అంటే అది ఎట్లా ఉంటుంది, ఎలాంటి ప్రొసీజర్స్ ఉంటాయి?
సో ఒక్కసారి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మన పొట్ట చాలా స్ట్రెచ్ అయిపోతుంది. సో ఎప్పుడు నార్మల్గా రాలేదు నాన్ సర్జికల్లీ. దానికి నేను అల్ట్రాసౌండ్ బేస్డ్ ప్రొసీజర్స్తో skin tightening, radio frequency based ప్రొసీజర్స్తో skin tightening చేయొచ్చు. కాకపోతే కొంచెం ఆ లూజ్ స్కిన్ అనేది ఎక్కడికి వెళ్ళదు కదా, ఆ లూజ్ స్కిన్కి compulsory surgical procedure, tummy tuck అంటాం మామీ మేకోవర్లో. అంటే ఆ కొంచెం స్కిన్ని కట్ చేసి మన సిజేరియన్ స్కార్ ఉంటుంది కదా, సీసెక్ ఆ స్కార్ దగ్గర తీసుకెళ్ళి స్టిచ్ చేసేస్తాం. సో అసలు కనిపించనే కనిపించదు.
సో అది పర్మనెంట్ ఇంకా.
ఇంకా permanent. So usually pregnancy 2 kids plan చేసి మొత్తం ప్లానింగ్ అయిన తర్వాత అప్పుడు చేయించుకోండి అంటాం.
ఎప్పుడైనా weight loss అయ్యాము, ఒక 5 కేజీలు తగ్గాము, నేను అదే వెయిట్ అట్లాగే ఉండాలి, దాన్ని మెయింటైన్ చేయాలంటే తినకుండా ఉండాలా?
తినాలి, కాకపోతే మనం మైండ్ఫుల్గా తినాలి. ఆబ్వియస్లీ హై గ్లైసెమిక్ ఇండెక్స్ అని ఉంటుంది. అంటే ఫుడ్ ఏదైతే ఫ్యాటీ ఎక్కువ ఉంటుందో, షుగర్స్ ఎక్కువ ఉంటుందో, ఫ్రైడ్ ఫుడ్ ఎక్కువ ఉంటుందో అవన్నీ తింటే డెఫినెట్లీ మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతాం. కంపల్సరీ అన్ని తినాలి. మన ఫుడ్లో ఒక ఆర్డర్ అనేది ఉంటుంది. ఫస్ట్ ప్రోటీన్ తినాలి, తర్వాత మనం ఫైబర్ తినాలి, తర్వాత కార్బ్స్ తినాలి, లాస్ట్లో స్వీట్స్ తినాలి అని. సో మనం ఆ ప్యాటర్న్ ఫాలో అయితే యూజువలీ మనం అంత వెయిట్ గెయిన్ అనేది కాము.
మ్యామ్ ఇప్పుడు అయితే చెప్పండి, డైట్, యోగా, ఎక్సర్సైజ్ ఇట్లా వెయిట్ తగ్గాల? ఒక క్లినిక్ వచ్చి ఇప్పుడు డెర్మటాలజిస్టులు ఉంటారు, కాస్మెటిక్ సర్జన్స్ ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు, అక్కడ వెళ్ళి వెయిట్ తగ్గాలా? లేదంటే సెంటర్స్ ఉన్నాయి, అక్కడ తగ్గొచ్చా? ఎట్లా తగ్గితే అది అంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా, ఇప్పుడు మెడికల్లో ప్రోటోకాల్ ఉంది, మీరు ఇట్లా వెయిట్ తగ్గండి, ఇక్కడికి వెళ్ళి తగ్గండి అని అంటే ఏముంది?
సో ఫస్ట్ ఎప్పుడైనా డైట్ మనము మనకు కావాల్సినంతే తినాలి. ఎక్కువ తింటే మనం లావ్ అవుతాము. సెకండ్ థింగ్ మనం కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. Weekly 3 days strength training, 3 days cardio చేస్తే సరిపోతుంది మన బాడీకి. బెస్ట్ వే ఇది. ఇది కాకుండా ఎవరైతే ఇంకా లావ్ అవుతున్నారంటే వాళ్ళకి డెఫినెట్లీ హెల్ప్ కావాలి. ఇది నేను ఇంట్లో చేయగలుగు, నేను చేస్తా అంటే అది best way, most healthy way. Third thing ఏంటంటే కొంతమంది హార్మోనల్ ఇష్యూస్ వల్ల కూడా వాళ్ళు తక్కువ తిన్నా, వర్కౌట్ చేసినా వాళ్ళు డెఫినెట్లీ weight loss, weight gain అనేది అవుతారు. వీళ్ళకి ఫస్ట్ మనం మెడికేషన్ ఇస్తాం. అంటే ఆ పర్టికులర్ హార్మోన్స్ని కొంచెం నార్మల్ లెవెల్స్కి తీసుకొస్తానికి ట్రై చేస్తాం. అది అయినా కూడా ఇంకా తగ్గట్లేదంటే అప్పుడే మనము క్లినిక్స్కి, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇప్పుడు మనము ఒక మసాజ్ సెంటర్ మసాజెస్ చేస్తారు, ఎగ్జాంపుల్ ఫర్ weight loss. వాటితో వాళ్ళు weight loss ఎట్లా అవుతారు అసలుకి? ఇంకెవరు లావు ఉండకూడదు, ఎవరు మసాజ్ చేయించుకున్నా సన్నగా కావాలి. సో కాకపోతే అది లింఫాటిక్ డ్రైనేజ్ అని కొంచెం హెల్ప్ చేస్తుందేమో కానీ దాంతో weight loss అయితే కాదు.
ఓకే.
డెఫినెట్లీ ఒక మెడికల్ ప్యాటర్న్లో అసలు weight loss, అసలు వెయిట్ గెయిన్ ఎందుకు అవుతున్నాం, మనం వర్కౌట్ చేస్తున్నామా, హెల్దీ ఫుడ్ తింటున్నామా, తిన్నా కూడా ఎందుకు అవుతున్నాం అని దాన్ని అడ్రస్ చేయాలి. చేసిన తర్వాతే మనకి రిజల్ట్స్ అనేవి కొంచెం సస్టైనబుల్ ఉంటాయి. మీరు చాలాసార్లు చూస్తారు 5 kgsకి 10,000 రూపీస్కి 5 kgs తగ్గుతారు అని advertisements.
90 days weight loss challenge.
Yeah, so అవన్నీ ప్రాబబ్లీ అన్ని వాటర్ లాస్ ఉంటాయి. వాళ్ళ హీట్ బ్లాంకెట్స్ అనేది పెడతారు. సో దాంతో సగం వాటర్ పోతుంది. కానీ మనం వెయిట్ లాస్లో పోవాల్సింది వాటర్ కాదు, ఫ్యాట్. సో బీసీఐ అనేది తీసినప్పుడు మనకి మన ప్రోటీన్ పర్సంటేజ్ ఎంత ఉంది, మన ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత ఉంది, వాటర్ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది మనకి క్లియర్గా వస్తుంది. మనకి హెల్దీ weight loss ఏంటంటే మన వాటర్ కంటెంట్, మన ప్రోటీన్ కంటెంట్ అంతే ఉండాలి. వెయిట్ తగ్గాల్సింది మన ఫ్యాట్ నుంచి. అది more sustainable and healthy weight loss.
Okay. ఇక్కడ ఫ్యాట్ ఎందుకు తగ్గదు?
ఇది కొంచెం స్టబర్న్ ఏరియా. మన పొట్టలాగానే కొంతమందికి జెనెటికల్లీ ఇక్కడ కొంచెం ఫ్యాట్ సెల్స్ స్టబర్న్ ఉంటాయి. సో దాంతో మనం ఎంత ఆర్మ్ ఎక్సర్సైజ్ చేసినా కూడా టోన్ అవుతాయి కానీ, సో మనం వర్కౌట్ జిమ్లో చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కడ వర్కౌట్ కావాలో ఆ ఓవర్లయింగ్ మసిల్ మీద మనం వర్క్ చేస్తాం. ఆ మసిల్ అండర్లయింగ్ ఫ్యాట్ని బర్న్ చేస్తుందని. సో మనం ఎంత చేసినా కూడా కొంతమందికి ఆ ఫ్యాట్ సెల్స్ ఎంత ఉంటాయి అంటే తగ్గవు. సో ఆ కండిషన్స్లో మనం మన కూల్ స్కల్ప్టింగ్ కానీ ఆర్ ఇంజెక్షన్ లైపాలసిస్ అని ఉంటాయి. ఇంజెక్షన్స్ ఇస్తాం అక్కడ, ఫ్యాట్ బర్స్టింగ్ ఇంజెక్షన్స్. దాంతో ఆ ఫ్యాట్ సెల్స్ సైజ్ తగ్గి మనకి మన డైలీ మెటబాలిక్ రేట్లో బర్న్ అవుతూ ఉంటాయి. సో ఇట్లాంటి కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. ఇవన్నీ బాడీ కాంటూరింగ్ అంటాం. వీటితో మనకి weight loss కాదు. సో నేను చెప్పిన కూల్ స్కల్ప్టింగ్ కానీ, ఇంజెక్షన్ లైపాలసిస్ కానీ, లైపోసక్షన్తో కూడా 1-2 kgs కన్నా తగ్గం మనం. మనకి ఏ బాడీ పార్ట్ సన్నగా కావాలనుకున్నామో ఆ బాడీ పార్ట్ మీదే టార్గెట్ చేసి దాన్ని ఇంచ్ లాస్ చేస్తాం.
ఓహో, ఇక్కడ చేతులు లావు ఉన్నాయి, ఇక్కడ తగ్గాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఇంజెక్షన్స్ చేసి అక్కడ దానికి తగినట్లు ట్రీట్మెంట్ తీసుకుంటే ఇక్కడ వరకు తగ్గిపోతుంది, ఓవరాల్ బాడీ వెయిట్ ఒబెసిటీ తగ్గడం అనేది అట్లా కాదు, దీనికైతే ఇట్లా టార్గెటెడ్ గా ఉంటుంది.
తగ్గుద్ది. ఇది బాడీ కాంటూరింగ్ అంటాము, అదేమో weight loss అంటాం.
కాంటూరింగ్. అయితే మేము ఎట్లా కావాలంటే అట్లా తయారవ్వచ్చు అనమాట.
కొంచెం.
కొందరికి బ్యాక్ ఎక్కువగా ఉంటుంది మ్యామ్. డెలివరీ అయిన ఉమెన్ కానీ లేదంటే జనరల్గా కూడా జెనెటికల్గా కూడా అట్లా ఉంటుంది. వాళ్ళు తగ్గించుకోవాలని ఎప్పుడైనా ట్రీట్మెంట్ కోసం వస్తారా? తగ్గుతుందా అట్లాగా?
బ్యాక్ బాగా వస్తారు చాలా మందికి. లవ్ హ్యాండిల్స్ అంటాం దాన్ని. ఆ లవ్ హ్యాండిల్స్ అనేది చాలా మందికి ప్రాబ్లం ఉంటుంది. మనం చీర కట్టుకున్న ఎత్తు కనిపిస్తుంది, డ్రెస్ వేసుకున్న ఇట్లా పైకి వస్తుంది సన్నగుండి. సో దానికి చాలా మంది వస్తారు. దానికి నేను కూల్ స్కల్ప్టింగ్, ఈ ఇంజెక్షన్ లైపాలసిస్ చాలా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు లైపోసక్షన్ అనేది చేస్తాం.
లైపోసక్షన్ అంటే ఏం చేస్తారు? అది ఒక సర్జికల్ ప్రొసీజరా?
అదొక సర్జికల్ ప్రొసీజర్. ఒక చిన్న క్యాన్యులా లాగా ఉంటుంది, అది లోపల పెట్టేసి ఫ్యాట్ సెల్స్ బయటికి తీస్తాం. సో తగ్గుద్ది.
తగ్గుతుంది.
సో లీటర్స్ ఆఫ్ ఫ్యాట్ అనేది వస్తుంది. సో కొన్ని litres, say 1 litre, 1.5 litre అనేది తీస్తాం. సో తీసినప్పుడు ఆ ఏరియాలో తీస్తాం కాబట్టి అక్కడ మన బాడీ అనేది ష్రింక్ అయ్యి కొంచెం కాంటూర్ అవుతుంది.
మ్యామ్, హెవీ బ్రెస్ట్ కూడా కొందరికి ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అంటే హెవీ బ్రెస్ట్ ఉంటే తగ్గించుకోవాలా? కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటాయా అలా ఎక్కువ ఉండడం వల్ల? తగ్గించాలంటే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
సో హెవీ బ్రెస్ట్ ఉన్నప్పుడు జెనెటిక్ ఒకటి ఉండొచ్చు. సెకండ్ థింగ్, మనం weight loss అయితే కూడా బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గుద్ది, ఎందుకంటే అది కూడా ఫ్యాట్ సెల్సే. సో ఫస్ట్ weight loss చెప్తాము. అయినా కొంతమందికి చాలా బిగ్ బ్రెస్ట్ ఉంటాయి. సో వాళ్ళకి ఏమవుతుందంటే ఆబ్వియస్లీ వెయిట్ వల్ల బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్. సో చాలా మందికి అసలు అలవాటు అయిపోయి రియలైజ్ కూడా కారు ఇంత వెయిట్ మోస్తున్నానా అని. సో దీనికి బ్రెస్ట్ రిడక్షన్ అని ఉంటుంది. సో ఇది కూడా యూజువలీ పోస్ట్ డెలివరీ బేబీస్ అయిన తర్వాత ప్లాన్ చేసుకోమంటాము. కానీ మనకి హెల్త్ మన బ్యాక్ మీద, స్పైన్ మీద, చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇది ఒక మనం చాలా మంది అండర్ ఎస్టిమేట్ చేస్తాము, కాకపోతే దీంతో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో డెఫినెట్లీ ఎవరికైతే బిగ్ బ్రెస్ట్ ఉన్నాయో after the delivery should plan, తగ్గించుకోవాలి.
ఓకే. తగ్గించాల్సింది.
యా.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. ఇప్పుడు లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఎక్కడుందంటే, ఏముంది లావుగున్నాము, వెళ్ళి ఇంజెక్షన్స్ తీసుకుంటాము, తగ్గిపోతాము అనేది ఒకటి ఉంది. ఏముంది లావుగా ఉన్నాము, డైట్ చేస్తే తగ్గిపోతాం అనేది ఒకటి ఉంది. డాక్టర్ ఎందుకు సెంటర్కి వెళ్తే సరిపోతుంది అనేది ఒకటి ఉంది. అంటే ఈ కన్ఫ్యూజన్ నేను అడిగింది కూడా ఇంతకు ముందు, ఈ కన్ఫ్యూజన్కి ఒక ఫైనల్ ఆన్సర్ అంటే ఏముంది?
సో ఎప్పుడైనా మనం లావు ఉన్నాము అంటే ఆబ్వియస్లీ మనం వెయిట్ తగ్గలేము. ఎవరికైనా సన్నగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, చూస్తానికి బాగుండాలి అనే ఉంటది.
అవును.
కానీ నేను లావు ఉన్నాను అంటే నేను అది నా సొంతంగా చేయలేకపోతున్నాను. సో అది ఎందుకు చేయలేకపోతున్నా అనేది ఫస్ట్ ఒక కాజ్ కనుక్కోవాలి. నా బాడీలో ఏమన్నా హార్మోనల్ చేంజెస్ ఉన్నాయా, దీనివల్ల నేను వెయిట్ తగ్గట్లేదా అని అది చెక్ చేసుకున్న తర్వాత దాన్ని ట్రీట్ చేసుకోవాలి. మనము రూట్ కాజ్ ఒకటి ఉండి పై పైన సూపర్ఫిషియల్గా వేరే చేసే టెంపరీ ఉంటుంది, కానీ మనం ఆ రూట్ కాజ్ని కనుక్కొని దాన్ని ట్రీట్ చేస్తేనే మనకి లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే, అది డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది.
అది డాక్టర్ మాత్రమే ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేయగలుగుతారు.
ఓకే, ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. మౌంజారో ఇంజెక్షన్స్ ఇవి కూడా ఒకవేళ తీసుకున్నా కానీ లైఫ్ లాంగ్ మెయింటెనెన్స్ అనేది ఉండాలి కదా, ఎట్లా పడితే అట్లా మళ్ళీ ఉంటామంటే సరిపోదు.
యా, సో ఏదైనా ఫుడ్ అనేది ఎనీ వెయిట్ గెయిన్ ప్రాసెస్లో ఒక 80% రోల్ ప్లే చేస్తుంది. ఈ ఫుడ్ అనేది మనకి కొంతమందికి ఊరికనే కొంచెం తిన్నా కూడా లావ్ అవుతుంది అని అనుకున్నాం కదా. సో ఇది ఎందుకు అవుతుంది అంటే ఈ హార్మోన్స్ వల్ల. సో ఈ లెప్టిన్ అనే హార్మోన్ వల్ల యూజువలీ ఈ సిగ్నలింగ్ వీక్ అయిపోయి మనకి తింటూ ఉంటాం, తెలియక ఎక్కువ ఫుడ్ తింటూ ఉంటాం. ఈ మోంజారో ఇంజెక్షన్స్ మీరు ఎన్ని రోజులను తీసుకోగలుగుతారు?
అవును.
అండ్ ఇది కొత్త మెడిసిన్, సో కంటిన్యూస్గా కొంతమంది అంటారు లైఫ్ లాంగ్ కూడా తీసుకోవచ్చని. కాకపోతే మీకు ఇన్సులిన్, మీకు షుగర్ లేదు, మీ HbA1c అంటే మీ 3 months sugar level అనేది తక్కువ ఉంది. మీరు ఇంకా ఈ ఇంజెక్షన్స్ తీసుకుంటే మీ షుగర్ లెవెల్స్ ఇంకా తక్కువ అయిపోతాయి కదా.
అవును.
హైపోగ్లైసీమియా అని వస్తుంది. అంటే షుగర్ లెవెల్స్ ఉన్నదానికన్నా తక్కువ అయితే మనకి చక్కర వస్తాము, అవన్నీ అసలు మనం ఫంక్షన్ చేయలేము. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తా. ఈ మోంజారో ఇవన్నీ ఇంత ఫేమస్ అయినప్పుడు మన క్లినిక్లో మనం స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు నేనే ట్రై చేశా, అసలు ఏమవుతుందో చూద్దాం ముందు అని చెప్పి. సో ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు కొంచెం మారు డల్గా అట్లా అనిపించింది. సెకండ్ టైం అంటే వీక్లీ వన్స్ ఉంటుంది ఇంజెక్షన్. సెకండ్ ఇంజెక్షన్ చేసుకున్న తర్వాత అసలు ఆకలేదు నాకు. ఆ 1 వీక్లో 2 kgs తగ్గిపోయా. కాకపోతే నేను డయాబెటిక్ కాదు, ఇది డయాబెటిక్కి ఎక్సలెంట్ మెడిసిన్. కానీ weightloss కి వాడినప్పుడు ఏమవుతుందంటే మనకి బ్రెయిన్ ఫ్రీజ్ వస్తుంది. క్లినిక్లో కన్సల్టేషన్స్ చేయలేకపోయాను, అంటే ఒక జోన్డ్ అవుట్ ఆ కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఉండే. సో ఇమీడియట్లీ ఆపేసి, అమ్మో ఇది నాకు కాదు అని చెప్పి. సో కొంతమంది ఇప్పుడు ఎవరైతే చాలా మంది నోటీస్ చేస్తారు, వాళ్ళంత ఫంక్షనాలిటీ కూడా రాదు, ఎందుకంటే షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది. సో దీనివల్ల మనం లాంగ్ టర్మ్ వాడలేము. షుగర్ ఉన్న వాళ్ళు వాడతారు, వాళ్ళకి హెల్ప్ఫుల్. కానీ నాన్ డయాబెటిక్ వాళ్ళకి మనం ఎన్ని రోజులని వాడగలుగుతాం? సో ప్రాబబ్లీ దీంతో హెల్ప్ తీసుకొని మనకు కావాల్సిన weightloss చేసుకొని అట్ the same time మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసి గ్రాడ్యువల్లీ ఈ మెడిసిన్ నుంచి విత్డ్రా అయిపోవాలి.
ఓకే. ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. మ్యామ్, మనం అక్కడక్కడ విన్నాము, చాలా సెలబ్రిటీస్ కూడా చూసాము, ఇలాంటి weight loss సర్జరీస్ కోసం వెళ్ళి, అంటే సర్జరీస్, ప్రొసీజర్స్, ట్రీట్మెంట్ కోసం వెళ్ళి చనిపోయారని. అది ఎట్లాంటి కండిషన్లో అలా అవుతుంది?
సో టూ థింగ్స్. ఒకటేమో అప్పుడప్పుడు ఎనెస్థీషియా సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. weight loss అనే కాదు, ఏ సర్జరీకైనా ఎనెస్థీషియా వల్ల అప్పుడప్పుడు ఎనెస్థీషియా నుంచి బయటికి రాము. సో అదొక వెరీ వెరీ కామన్ కాంప్లికేషన్ ఉండొచ్చు. సెకండ్ థింగ్, ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళాలి. వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు ఏమన్నా కాంప్లికేషన్ అయినా ఒక మంచి హాస్పిటల్ సెటప్కి వెళ్ళి, మీకు మల్టీ డిపార్ట్మెంట్స్ ఉంటాయి హెల్ప్ చేస్తానికి. ఇప్పుడు నేను ఒక weight loss కోసం ఒక సర్జరీ చేస్తున్నా, సడన్లీ సే నాకు కార్డియాక్ అరెస్ట్ వెళ్ళిపోయారు పేషెంట్. సో ఒక హాస్పిటల్ సెటప్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కార్డియాలజిస్ట్ వస్తారు, ఇమీడియట్లీ రివైవ్ చేస్తారు. సో మనకు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కరెక్ట్ డాక్టర్స్ ఇవన్నీ ఉంటే యూజువలీ కాంప్లికేషన్స్ ఏమి ఉండవు.
ఎనెస్థీషియా అనేది అంత డేంజరా? అంటే ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి.
ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి. కాకపోతే అనెస్థీషియా అనేది మంచి హాస్పిటల్ వెళ్ళినా కొన్ని అప్పుడప్పుడు మనం చెప్పలేము.
ఎస్, టెస్ట్ డోస్ ఇవ్వడము దాన్ని అలా ఉంటుందా దానికి?
అనెస్థీషియా, ప్రీ అనెస్థీషియా చెకప్ అని ఉంటుంది మ్యాండేటరీ. స్పెషలీ సర్జరీ చేసినప్పుడు అనెస్థిస్ట్ ఒకటే ముందు కొన్ని టెస్ట్ చేసి మీరు అనెస్థీషియాకి సూటబుల్లా కాదా అని చేసిన తర్వాతే మీకు సర్జరీకి తీసుకుంటారు. ఒకవేళ మీరు అనెస్థీషియాలో ఫిట్ లేరు అని మీ అనెస్థిస్ట్ చెప్తే వాళ్ళు సర్జరీ చేయరు.
ఓకే, అట్లా జరుగుతుందా మ్యామ్ ఎక్కడైనా కానీ? ముందు టెస్ట్ చేసుకొని
ఎస్, కంపల్సరీ కంపల్సరీ చేయాలి.
ఇప్పుడు మగవారిలో ఊబకాయాన్ని ఎట్లా తగ్గిస్తారు?
మగవాళ్ళకి కూడా అంతే, ఫుడ్ తగ్గించుకోవాలి. వాళ్ళకి హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు కూడా మనకి ఫుడ్ తక్కువ తిన్నా కూడా లావ్ అవుతారు. కాకపోతే మగవాళ్ళకి ఏమంటే ఆడవాళ్ళకు ఉన్న హార్మోనల్ ఇష్యూస్ ఉండవు కాబట్టి కంపారిటివ్లీ ఈజీ వాళ్ళకి. కాకపోతే వాళ్ళు కూడా ఇంజెక్షన్స్ యాక్చువల్లీ క్లినిక్లో చూస్తే మెన్ ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది వస్తున్నారో మగవాళ్ళు కూడా అంతే వస్తున్నారు weight loss కోసం. సో ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు.
ఇప్పుడు weight loss అంటే అదొక అందం కోసం కాదు, weight loss అంటే హెల్త్ కోసము.
అవును.
weight loss అవుతే డయాబెటీస్ తగ్గుతుంది, weight loss అవుతే మనకి హార్మోన్ ఇష్యూస్ లేకుండా కరెక్ట్గా ఉంటాము, బీపీ ఇష్యూస్ కూడా తగ్గిపోతాయి.
అవును.
ఇదంతా ఉన్నందువల్ల weight loss అనేది అవ్వాలి. ఒబేస్ ఉంటే అన్ని రకాల అనారోగ్య సమస్యలు,
కార్డియాక్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి,
క్యాన్సర్స్ కూడా ఒబెసిటీ వల్ల వస్తున్నాయి అని చెప్తున్నారు.
అవును. ఇదొక మెటబాలిక్ డిసార్డర్ అంటాం దీన్ని. సో ఒబేసిటీతో యాజ్ అ డర్మటాలజిస్ట్ చూస్తే నేను హెయిర్ హర్స్యూటిజం అంటాం, ఎక్సెస్ హెయిర్ ఉంటుంది. ఇక్కడ పిగ్మెంటేషన్ అకాంతోసిస్ అంటాం, అకాంతోసిస్ నిగ్రికన్స్. ఇక్కడ ఈ ఎల్బోస్లో పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ యాజ్ అ డర్మటాలజిస్ట్ నేను చూసే కండిషన్స్. మెలాస్మా అంటాం, మంగు మచ్చలు, దాంట్లో కూడా కొంచెం ఎక్కువ వాళ్ళకి ఎక్కువ వస్తుంది. సో ఇవన్నీ మనం ట్రీట్ చేసినా కూడా the end of the day నేను చెప్తా కొంచెం weight loss కూడా కావాలి. పింపుల్స్, పింపుల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి ఎవరైతే ఒబీస్ ఉంటారో. సో ఇవన్నీ రిలేటెడ్. సో ఇవన్నీ డర్మటాలజీతో రిలేటెడ్. మీరు ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మోకాలు నొప్పులు, మోకాలు అరిగిపోతే అవన్నీ చెప్తారు. కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే హార్ట్ ఇష్యూస్ ఉంటాయని చెప్తారు. సో ఒబేసిటీ ఒక సెంటర్ పెట్టుకుంటే అన్ని డిపార్ట్మెంట్స్కి లింక్స్ ఉంటాయి.
మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కార్డియాక్ ఇష్యూస్ వస్తాయి. సో అన్ని రకాల అనారోగ్య సమస్యలు, ఇన్ఫర్టిలిటీ, పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటివి వస్తాయి.
ఇన్ఫర్టిలిటీ, గైనకాలజిస్ట్,
అన్ని రకాల అనారోగ్య సమస్యలు. ముందు ఇది కరెక్ట్ చేసుకుంటే అవి తగ్గిపోతాయి. అవగాహన ఉండాలి. డాక్టర్ ఎవరు, ఎట్లాంటి డాక్టర్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది, ఎట్లాంటి డాక్టర్ని కాదు, ఎలాంటి ప్లేస్కి వెళ్ళాలనేది. సెంటర్స్, రకరకాల సెంటర్స్ ఉన్నాయి. మేము ఈ రోజే తగ్గిస్తాము, రేపటికే ఒక 10 కేజీలు తగ్గుతారు అని అలాంటి ఊదరు కుట్టే వాళ్ళని నమ్మకూడదు. మంచి మంచి చదువుకున్న డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళని కాంటాక్ట్ చేయాలి. చాలా చక్కగా చెప్పారు ma'am. Body contouring, weight loss, obesity కారణాలు, ఎట్లా తగ్గిస్తాము, ఏం అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి అనేది చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. సెంటర్ని కూడా విజిట్ చేద్దాము, అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటి అనేది మనము డీప్గా డిస్కస్ చేద్దాము. సో అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.